Hi friends, welcome to our channel D R Creations. Friends, ఈరోజు వీడియోలో క్యాబేజ్ పకోడీ పర్ఫెక్ట్గా క్యాటరింగ్ స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పకోడీని పప్పుచారుతో కానీ సాంబార్తో కానీ తింటుంటే చాలా బాగుంటుంది. ఈ క్యాబేజ్ పకోడీ ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఏ విధంగా తయారు చేద్దామో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా పావు కేజీ వరకు సన్నగా తరిగిన క్యాబేజీని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర టీ స్పూన్ గరం మసాలా. వీటన్నిటినీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకోవద్దండి, క్యాబేజీలో ఉండే వాటర్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మరీ టైట్గా ఉంటే చేతిని మాత్రం తడుపుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా క్యాబేజీని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ అవుతూ ఉండగా ముందుగా కలిపి పెట్టుకున్న క్యాబేజీని ఉల్లిపాయ పకోడీలా వేయించుకుందాం. పిండి కన్సిస్టెన్సీ మరీ పల్చగా ఉండకూడదండి. అలా పల్చగా ఉంటే ఆయిల్ లాగుతుందని గుర్తుంచుకోండి. ఈ పకోడీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుందాం. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత టిష్యూ పేపర్లోకి తీసుకుందాం. అదేవిధంగా నెక్స్ట్ బ్యాచ్ను కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం.
నేను చెప్పిన కొలతలతో తీసుకుంటే ఈ క్యాబేజీ పకోడీ చాలా crispyగా, క్రంచీగా, క్యాటరింగ్ స్టైల్లో మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. అదే నూనెలో రెండు రెమ్మల కరివేపాకును కూడా వేయించుకుందాం. మీకు ఇష్టమైతే వేరుశెనగపప్పును కానీ జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, వేడి వేడి క్యాబేజ్ పకోడీ రెడీ. మన ఇంట్లోనే తయారు చేసుకునే క్యాటరింగ్ స్టైల్లో క్యాబేజ్ పకోడీ. ఇది పప్పుచారుతో కానీ సాంబార్తో కానీ తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.